హాయ్ అండి, అందరికీ నమస్కారం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పీఎం కిసాన్ పథకంలో చేరి ఎంతో కొంత ఆర్థిక సహాయం పొందుదామనుకుంటున్న రైతులకు, కొత్త పట్టాదారులకు ప్రతి సంవత్సరం నిరాశ ఎదురవుతుంది. ఆరేళ్లుగా పీఎం కిసాన్ నమోదు పోర్టల్ను నిలిపివేయడంతో కొత్త రైతులను నమోదు చేసే ప్రక్రియ చేపట్టక అనేక మంది పథకానికి దూరం అవుతున్నారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ప్రారంభమైంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటో తేదీని కటాఫ్గా పెట్టుకుని ఆ లోపు భూమి యాజమాన్య హక్కులు ఉన్న వారికే నమోదు చేసుకునే అవకాశాన్ని కేంద్రం కల్పించింది. ఐదు ఎకరాల లోపు భూమి ఉంటే ప్రతి ఏటా మూడు విడతల్లో మొత్తం ఆరు వేల సహాయాన్ని కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేస్తుంది. మొత్తం పంతొమ్మిది విడతల్లోనైతే ఈ డబ్బు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఓవైపు కొత్త వారికి అవకాశం ఇవ్వకపోగా పాత వారిని జాబితాలో నుంచి తొలగిస్తున్నారు. ఈ కేవైసీ చేయించుకోని వారికి, బ్యాంకు ఖాతాలకు ఆధార్ లింకు లేని వారికి పంట సహాయం అందడం లేదు. రేషన్ కార్డుల ఆధారంగా కుటుంబంలో ఒకరినే పరిగణలోకి తీసుకోవడం, ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారిని క్రమంగా పథకం నుంచి తొలగిస్తున్నారు. దీంతో లబ్ధిదారుల సంఖ్య ప్రతి సంవత్సరం తగ్గుతుంది. తొలి విడత తొలి విడతలో మొత్తం చాలా ఎక్కువ మందికి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అమౌంట్ అయితే అందించడం జరిగింది. రాను రాను ఈ పీఎం కిసాన్ లబ్ధిదారుల సంఖ్యను అయితే తగ్గిపోతున్నట్టు తెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిది తర్వాత లబ్ధిదారులను పథకంలో చేర్చలేదు. ప్రభుత్వం అవకాశం కల్పిస్తే వెంటనే లబ్ధిదారుల నమోదు చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు అధికారులు. గ్రామాల్లో చాటింపులు చేయించి అర్హులైన వారి పేర్లు నమోదు చేయిస్తాం. ప్రస్తుతం పంట పెట్టుబడి సాయం పొందుతున్న లబ్ధిదారులు తప్పనిసరిగా ఐడి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని చెబుతున్నారు మనకు వ్యవసాయ అధికారులు అయితే. సో రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎవరైతే పట్టా పట్టాదారు పాస్బుక్ పొందారో వాళ్ళకైతే ఈ అమౌంట్ వస్తలేదని అంటున్నారు. రైతులు కూడా చాలామందికి మాకు ఈ అమౌంట్ వస్తలేదని అయితే చెప్తున్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వెంటనే సాల్వ్ చేస్తే మరికొంతమంది రైతులకైతే మా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంది.